శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 8 సూర్యగ్రహణం అలాగే అమావాస్యతో వస్తున్నటువంటి అతి ఇక శక్తివంతమైన రోజు. ఈ ఏడాది ఏర్పడబోయే మొదటి సూర్యగ్రహణం కూడా. అయితే ఈ సూర్యగ్రహణం అలాగే అమావాస్య రోజు తర్వాత నుంచి కొన్ని రాసుల వారికి ఇక అదృష్టాన్ని తీసుకురాబోతుంది. 2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8 తేదీన జరగబోతుంది. చైత్రమాసం అమావాస్య రోజున గ్రహణం ఏర్పడుతుంది. అమావాస్య రోజు ఏర్పడే గ్రహణం శాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం అలాగే అమావాస్య మనకు ఉంటుందా ఉండదా, పట్టు విడుపు ఇక ఎప్పుడుంటుంది, ఎలాంటి సమయాల్లో ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన దేశంలో ఇక మనకు సూర్యగ్రహణం గ్రహణం ఇక ఉంటుందా అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం పసిఫిక్, అట్లాంటిక్, మెక్సికో, ఉత్తర అమెరికా, కెనడా, మధ్య అమెరికా, దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగాల్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు. అందుకే గ్రహణ సమయంలో వచ్చే సూతక కాల ప్రభావం కూడా ఉండదు. కానీ ఈ సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి సానుకూల ప్రభావాలు చేర్చుకున్నాయి. అలాగే వీళ్లకు మంచి శుభశకునాలు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. సూర్యగ్రహణం నుంచి ఇక ఈ రాశుల వారికి అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య అలాగే సూర్యగ్రహణంతో పాటు సమాజంలో పరపతి కూడా పెరుగుతుంది ఈ రాశి వారికి. అందులో ఈ రాశులు ఉన్నాయా లేదా అనే విషయానికి వస్తే ఇక ఈ రాశుల వారికి మంచి జాక్పాట్ కొట్టబోతున్నారు. ముఖ్యంగా మొదటిగా మేషరాశి. 2024లో వచ్చే మొదటి సూర్యగ్రహణం మేషరాశి జాతకులకి ఒక వరం. ఇక వీరు శుభ ఫలితాలను భారీగా ఇవ్వబోతుంది. విద్యారంగంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. ఈ రాశి వాళ్ళు తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలతో పాటు తమ శత్రువుల మీద విజయం కూడా సాధించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు. చాలా కాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుందే ఈ సమయంలో వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా బలంగా ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం వల్ల మిథున రాశి వాళ్ళు గతంలో నిలిచిపోయిన ఇక పనులుని ఇక నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఇక రెండో రాశి మిథున రాశి గురించి ఇప్పుడు చెప్పుకోతే ఉద్యోగానికి సంబంధించిన మంచి అవకాశాలు లభిస్తాయి. ఆదాయ స్థాయి పెరుగుతుంది. ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మార్గాలు దొరుకుతాయి. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితం రొమాంటిక్ గా ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవారు సూర్యగ్రహణం కారకంగా ఇక విజయాలు సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే ఉత్తమ ఫలితాలు అనేవి అందుతాయి అనేది మాత్రం మర్చిపోవద్దు.
ఇక మూడోది సింహరాశి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. వాటి నుంచి లాభాలను అలాగే ఆర్థికాభివృద్ధిని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది. ఉద్యోగస్తులకి పని ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. అందరి నుంచి ప్రశంసలు పొందుతారు. ఈ కాలంలో చేసే ప్రయాణాలు ఆర్థిక పరంగా లాభిస్తాయి. ఉద్యోగంలో అధిక ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలకి ఇది అనువైన సమయం. కన్యారాశి. ఈ ఏడాది వచ్చే మొదటి సూర్యగ్రహణం కన్యారాశి వారికి అనుకూలంగా ఉంది. అధిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఈ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారం అలాగే ఆర్థికాభివృద్ధి రంగాల్లో ఉన్న వారికి వృత్తిపరంగా పురోగతి ఉంటుంది. శ్రమకి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఈ రాశి వారు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయం గడుపుతారు. కొత్తగా వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభవార్తలు వింటారు. ఇక ఐదో రాశి ధనుస్సు రాశి. సూర్యగ్రహణంతో ధనుస్సు రాశి వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. భారీగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఓర్పు, సహనంతో పనిచేస్తే విజయం మీ సొంతమవుతుంది. ఉద్యోగులకి ప్రశంసలు కూడా దక్కుతాయి. వ్యాపారస్తులు కూడా భారీగా లాభపడతారు. అయితే ఈ ఐదు రాశుల వారికి సూర్యగ్రహణం తర్వాత నుంచి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు అనుకున్నది అనుకున్నదిగా సాధించడమే కాకుండా వీళ్ళకి గజకేసరి యోగం కూడా పట్టే అవకాశం ఉంది. వీరు ఏం చేసినా సరే దాదాపు లక్షలు కాదు కోట్లు కూడా సంపాదించే తమదైన శైలిలో ఆకట్టుకుంటారు. ప్రస్తుతం ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కావడంతో సూర్యగ్రహణం అలాగే శక్తివంతమైన అమావాస్య తర్వాత నుంచి వీరి యొక్క రాతలు మారబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల వీళ్ళందరూ కూడా అద్భుతమైన ఫలితాలు పొందడమే కాదు, మనకు ఉంటుందా ఉండదా, పట్టు విడుపు ఇక ఎప్పుడుంటుంది, ఎలాంటి సమయాల్లో ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన దేశంలో ఇక మనకు సూర్యగ్రహణం గ్రహణం ఇక ఉంటుందా అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం పసిఫిక్, అట్లాంటిక్, మెక్సికో, ఉత్తర అమెరికా, కెనడా, మధ్య అమెరికా, దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగాల్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు. అందుకే గ్రహణ సమయంలో వచ్చే సూతక కాల ప్రభావం కూడా ఉండదు. కానీ ఈ సూర్యగ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ప్రభావాలు చేర్చుకున్నాయి. అలాగే వీళ్లకు మంచి శుభశకునాలు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. సూర్యగ్రహణం నుంచి ఇక ఈ రాశుల వారికి అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య అలాగే సూర్యగ్రహణంతో పాటు సమాజంలో పరపతి కూడా పెరుగుతుంది ఈ రాశి వారికి. అందులో ఈ రాశులు ఉన్నాయా లేదా అనే విషయానికి వస్తే ఇక ఈ రాశిలో వారికి మంచి జాక్పాట్ కొట్టబోతున్నారు. ముఖ్యంగా మొదటిగా మేషరాశి. 2024లో వచ్చే మొదటి సూర్యగ్రహణం మేషరాశి జాతకులకి ఒక వరం. ఇక వీరు శుభ ఫలితాలను భారీగా ఇవ్వబోతుంది. విద్యారంగంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. ఈ రాశి వాళ్ళు తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలతో పాటు తమ శత్రువుల మీద విజయం కూడా సాధించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు. చాలా కాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుందే ఈ సమయంలో వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా బలంగా ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం వల్ల మిథున రాశి వాళ్ళు గతంలో నిలిచిపోయిన ఇక పనులుని ఇక నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఇక రెండో రాశి మిథున రాశి గురించి ఇప్పుడు చెప్పుకోతే ఉద్యోగానికి సంబంధించిన మంచి అవకాశాలు లభిస్తాయి. ఆదాయ స్థాయి పెరుగుతుంది. ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మార్గాలు దొరుకుతాయి. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితం రొమాంటిక్ గా ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవారు సూర్యగ్రహణం కారకంగా ఇక విజయాలు సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే ఉత్తమ ఫలితాలు అనేవి అందుతాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక మూడోది సింహరాశి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. వాటి నుంచి లాభాలను అలాగే ఆర్థికాభివృద్ధిని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది. ఉద్యోగస్తులకి పని ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. అందరి నుంచి ప్రశంసలు పొందుతారు. ఈ కాలంలో చేసే ప్రయాణాలు ఆర్థిక పరంగా లాభిస్తాయి. ఉద్యోగంలో అధిక ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలకి ఇది అనువైన సమయం. కన్యారాశి. ఈ ఏడాది వచ్చే మొదటి సూర్యగ్రహణం కన్యారాశి వారికి అనుకూలంగా ఉంది. అధిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఈ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారం అలాగే ఆర్థికాభివృద్ధి రంగాల్లో ఉన్నవారికి వృత్తిపరంగా పురోగతి ఉంటుంది. శ్రమకి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఈ రాశి వారు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయం గడుపుతారు. కొత్తగా వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభవార్తలు వింటారు. ఇక ఐదో రాశి ధనుస్సు రాశి. సూర్యగ్రహణంతో ధనుస్సు రాశి వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. భారీగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఓర్పు, సహనంతో పనిచేస్తే విజయం మీ సొంతమవుతుంది. ఉద్యోగులకి ప్రశంసలు కూడా దక్కుతాయి. వ్యాపారస్తులు కూడా భారీగా లాభపడతారు. అయితే ఈ ఐదు రాశుల వారికి సూర్యగ్రహణం తర్వాత నుంచి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు అనుకున్నది అనుకున్నదిగా సాధించడమే కాకుండా వీళ్ళకి గజకేసరి యోగం కూడా పట్టే అవకాశం ఉంది. వీడు ఏం చేసినా సరే దాదాపు లక్షలు కాదు కోట్లు కూడా సంపాదించే తమదైన శైలిలో ఆకట్టుకుంటారు. ప్రస్తుతం ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కావడంతో సూర్యగ్రహణం అలాగే శక్తివంతమైన అమావాస్య తర్వాత నుంచి వీరి యొక్క రాతలు మారబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల వీళ్ళందరూ కూడా అద్భుతమైన ఫలితాలు పొందడమే కాదు, ఆర్థికాభివృద్ధిని కూడా పొందే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.